Hi, this is Rajesh Sharma. హైదరాబాద్లో స్కై స్క్రాపర్లు అంటే ఆకాశ హర్మ్యాలు రికార్డులు బద్దలు కొడుతున్నాయి. ఇప్పటి వరకు హైదరాబాద్లో ఫిఫ్టీ నైన్ అంతస్తుల బిల్డింగు, ఆ తర్వాత అరవై మూడు అంతస్తుల బిల్డింగ్ వచ్చాయి. ఇప్పుడు లేటెస్ట్గా పర్మిషన్ దొరికింది అరవై తొమ్మిది అంతస్తుల భవనం. Not only in Hyderabad but also entire South ఇండియాలో ఇది హయ్యెస్ట్ హైట్ బిల్డింగ్ కాబోతోంది. సో అరవై తొమ్మిది అంతస్తుల భవనానికి హైదరాబాద్కు సంబంధించిన అథారిటీ దాన్ని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అది కూడా కేవలం అరవై నాలుగు సెకండ్లలో బిల్డ్ now app ద్వారా అప్లై చేసుకుంటే పూర్తి స్థాయిలో వెరిఫై చేసిన తర్వాత శరవేగంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకుని అరవై నాలుగు సెకండ్లలో అరవై తొమ్మిది అంతస్తుల భవనానికి బిల్డ్ now app ద్వారా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో హైదరాబాద్లో ఇప్పుడు ఈ స్కై స్క్రాపర్ ఒక మనకు కంటికి ఇంపుగా కనిపించబోతుంది. ఏంటి ఈ బిల్డ్ now, ఎందుకు దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు, దాంతోపాటు ఎక్కడ ఈ అరవై తొమ్మిది అంతస్తుల భవనం రాబోతుంది, ఈ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Before that, Future City core ఏరియాకు అత్యంత దగ్గరలో మేము కొత్త వెంచర్ లాంచ్ చేశాము. దాంట్లో ఒక ఫ్లెక్సిబుల్ పేమెంట్ ఆప్షన్ కూడా ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయవచ్చు. అది నేను డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఆ flexible payment option only for few days only, right? Core ఏరియాకు దగ్గరలో, మళ్ళీ దూరం కాదు. చాలామంది ఫ్యూచర్ సిటీ అంటే శ్రీశైలం హైవేనే అన్న అభిప్రాయంలో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. శ్రీశైలం హైవే నుంచి తొమ్మిది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత first phase of Future City start అవుతుంది. నాగార్జున సాగర్ రోడ్డుకు దగ్గర దాకా వెళుతుంది. నాగార్జున సాగర్ రోడ్డుకి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అది first core area, first area, first ఫేజ్లో వచ్చేది. ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో ఇంకొద్దిగా ఎక్స్పాండ్ అవుతుంది. థర్డ్ ఫేజ్లో మొత్తం ఫిఫ్టీన్ ఇయర్స్లో ఇది ఎక్స్పాండ్ అవుతుంది, నిర్మాణం అవుతుంది. సో నిర్మాణం అవుతుందా లేదా అనే విషయంలో కూడా చాలామంది మీనమేషాలు లెక్క పెడుతున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రేపు ప్రభుత్వం మారితే ఏంటి అంటున్నారు. అది అలా ఉండదు. ఎందుకంటే ఒప్పందాలు చేసుకునేది అధికార యంత్రాంగం. కొన్ని విధానపరమైన నిర్ణయాలు కొన్ని మారొచ్చు తప్ప పూర్తి స్థాయిలో ఇన్వెస్ట్మెంట్ సంస్థలతో చేసుకున్న ఒప్పందాలను ఉల్లంఘించవు. ఏ ప్రభుత్వం కూడా ఉల్లంఘించదు, ఎవరొచ్చినా కూడా. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మోర్ అగ్రెసివ్గా ఇన్వెస్ట్మెంట్లను రప్పించడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఆ ఇంత ఇన్వెస్ట్మెంట్ తెచ్చాము ఆరు నెలల కాలంలో, సంవత్సర కాలంలోని వాటిని క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. అలా క్లెయిమ్ చేసుకోవడం వల్ల ఆ రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తుంటాయి. ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా ఈ టెండెన్సీ కొనసాగుతుంది. రైట్, ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు ఈ ఫ్లెక్సిబుల్ ఆప్షన్ కూడా వాడుకోండి. వీలైనంత త్వరగా నన్ను కాంటాక్ట్ చేయండి. మంచి ఫేసింగ్ కావాలంటే మాత్రం రన్, వీలైనంత తొందరగా రన్ రాజా రన్. ఓకే, <laughs> సో ఇక బిల్డ్ నౌకు సంబంధించిన హైలైట్స్ ఏంటంటే, కేవలం ముప్పై ఏడు నిమిషాలలో పదమూడు వేల ఆరు వందల అరవై ఐదు దరఖాస్తులను పరిశీలించిందంట బిల్డ్ now app. అరవై తొమ్మిది అంతస్తుల భవనానికి కేవలం అరవై నాలుగు సెకండ్లలో అనుమతించారు. భవన నిర్మాణ లేఅవుట్ అనుమతులు అత్యంత వేగంగా, పారదర్శకంగా జారీ చేసేందుకు సర్కారు ప్రతిష్టాత్మకంగా తెచ్చిన బిల్డ్ now application దూసుకుపోతుంది. ఎన్ని అంతస్తుల భవన నిర్మాణ దరఖాస్తు అయినా క్షణాల్లో పరిశీలన పూర్తవుతుంది. దరఖాస్తుదారులతో పాటు అధికారులకు ఇది ఎంతో ఉపయోగంగా మారింది. గతంలో టీజీ బీపాస్ అప్లికేషన్ వాడిన సమయంలో అధికారులు రోజుల తరబడి సమయం పట్టేది. దాంతో దాని స్థానంలో బిల్డ్ now application తీసుకొచ్చారు. రాష్ట్రానికి చెందిన యువ సాఫ్ట్వేర్ ఉద్యోగులు స్టార్టప్ ద్వారా ఈ బిల్డ్ now అప్లికేషన్ను అభివృద్ధి చేశారు. సో ఆ క్రెడిట్ కూడా మళ్ళీ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళదే. G O number one sixty eight నిబంధనలు దాంట్లో బిల్డ్ నౌకు సంబంధించి ఎలాంటి నిబంధనలు పెట్టాలనేది దానికోసం ప్రత్యేకంగా జీవో జారీ చేసింది గవర్నమెంట్. ఆరు వందల సారీ నూట అరవై ఎనిమిది నంబర్ జీవో ద్వారా ఆ వివరాలను, నిబంధనలను బిల్డ్ బిల్డ్ నౌలో పెట్టే నిబంధనలను రూపొందించారు. తర్వాత దరఖాస్తులు అన్ని నిబంధనల ప్రకారం ఉంటేనే బిల్డ్ now application accept చేస్తుంది. వన్స్ అప్లికేషన్ యాక్సెప్ట్ చేసిందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని పూర్తిగా కూలంకషంగా స్టడీ చేసి ఇమ్మీడియట్ పర్మిషన్ జారీ చేస్తుంది. అది బిల్డ్ now తొలుత జీహెచ్ఎంసీలో అమలు చేయగా ఆ తర్వాత హెచ్ఎండిఏతో పాటు డీటీసీపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో అమలు చేస్తున్నారు. తర్వాత development permission management system D P M S T G bPASS అప్లికేషన్లు ఉన్న సందర్భంగా దరఖాస్తు పరిశీలన చేయడానికి ఒక ప్లానింగ్ అధికారికి రోజుల తరబడి సమయం పట్టేది. ఎన్ని అంతస్తుల భవనం అయితే అన్ని ఎక్కువ రోజులు కేవలం దరఖాస్తు స్క్రూటినీకే పట్టేది. కానీ బిల్డ్ now అప్లికేషన్లో దేశంలో ఎక్కడా లేని విధంగా తక్షణ అనుమతి, రిజిస్ట్రేషన్, సింగిల్ విండోలో దరఖాస్తులన్నీ క్షణాల్లో స్క్రూటినీ అవుతున్నాయి. దక్షిణాదిలోనే అత్యంత ఎత్తైన భవనం కోకాపేటలో, మన ఇందాక చెప్పాను నేను, సౌత్ ఇండియాలో అత్యంత ఎత్తైన బిల్డింగ్ అరవై తొమ్మిది అంతస్తులు కోకాపేటలో. హెచ్ఎండిఏకు దరఖాస్తు చేస్తే కేవలం ఒక నిమిషం నాలుగు సెకండ్లు అంటే అరవై నాలుగు సెకండ్లలో ఈ స్క్రూటినీ పూర్తయింది. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిలో బహుళ అంతస్తుల భవనాల స్క్రూటినీ ప్రక్రియ క్షణాల్లో పూర్తవుతున్నట్టుగా ఒక ఉన్నతాధికారి వెల్లడించారు. ఇక బిల్డ్ now అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు సంబంధించి ఇప్పటి వరకు పదమూడు వందల ఆరు సారీ పదమూడు వేల ఆరు వందల అరవై ఐదు దరఖాస్తులు వస్తాయి. అందులో తక్షణంగా అనుమతులు ఇచ్చినవి, వెంటనే ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేయగానే అనుమతులు ఇచ్చినవి ఎనిమిది వేల ఐదు వందల యాభై, తక్షణమే రిజిస్ట్రేషన్లు అయినవి తొమ్మిది వందల నలభై ఐదు కాగా సింగిల్ విండో దరఖాస్తులు నాలుగు వేల ఒక వంద డెబ్బై ఉన్నాయి. మొత్తం దరఖాస్తులను స్క్రూటినీ ఫాస్ట్గా పూర్తి చేస్తున్నారు. మొత్తం దరఖాస్తుల స్క్రూటినీకి పట్టిన సమయం కేవలం ముప్పై ఏడు పాయింట్ ఆరు నిమిషాల యావరేజ్. సో ఈ రకంగా బిల్డ్ now అనేది ఒక విప్లవాత్మకమైన మార్పును మన రాష్ట్రంలో తీసుకొస్తున్న పరిస్థితి. ముందు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీలో అమలు పరిచారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దీన్ని రూపొందించగా నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకొని ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి, ఆ ఫ్లోర్ సైజ్ ఏంటి, నామ్స్ ప్రకారం ఉందా లేదా క్షణాలలో అది స్టడీ చేస్తుంది.
అకార్డింగ్ టు నామ్స్ ఉంటే ఇమ్మీడియట్గా పర్మిషన్ వచ్చేస్తుంది. మళ్ళీ దానికోసం ఎవరినో దేబిరించాల్సిన పని లేదు. మనకు తెలుసు గతంలో టౌన్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఏసీబీ రైడ్స్ అయితే ఏ స్థాయిలో పట్టుబడేవో, మరి అది కొంతైనా తగ్గుతుందేమో ఇప్పుడు చూడాలి. ఎందుకంటే మొత్తం మిషన్ మీద జరుగుతుంది కాబట్టి వారి జోక్యం తక్కువ ఉంటుంది కాబట్టి కొంతవరకైనా ఈ లంచగొండలకు కొంత చెక్ పడుతుందని చెప్పి అనుకోవాలి. టౌన్ ప్లానింగ్ అధికారులు సంపాదించడం విపరీతంగా ఎవరు సంపాదించలేదు. మనం అంటే గతంలో చూసాం, ఉంటారు అన్ని సెక్షన్లో ఉంటారు, నేను వాళ్లే అవినీతి పరులు అని చెప్పి అనట్లేదు, కానీ ఆ విభాగంలో కొంత ఎక్కువ అవినీతి కనిపించేది. నేను నా జర్నలిజం కెరీర్లో కూడా చాలా చూశాను అట్లాంటి ఆరోపణలు. దాన్ని బేస్ చేసుకోవాలంటున్న కామెంట్ ఇది, నేను ఎవరిని కించపరచాలని కాదు. ఓకే, ఇప్పుడు ఈ బిల్డ్ now రావడం వల్ల డైరెక్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెక్ చేసి నామ్స్ ప్రకారం ఉంటే వెంటనే పర్మిషన్ వచ్చేస్తుంది. అఫ్కోర్స్ పర్మిషన్ వచ్చిన తర్వాత కింద నువ్వు కన్స్ట్రక్షన్ <laughs> స్టార్ట్ చేయగానే వాలే గద్దలు చాలా ఉన్నాయి. ఇవాళ కూడా నాతో పాటు వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే వాలిపోయే గద్దలు, పీక్కు తినే గద్దలు చాలామంది ఉన్నాయి. నేను ఇది గతంలో కూడా చేశాను. మీడియాలో కూడా ఒక సెక్షన్ ఆఫ్ ఇట్లా ఇట్లాంటి వాళ్ళు అదే పని మీద బతికే వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఎక్కడ ఒక బోర్ పడుతుందా వెళ్ళి అక్కడ వాలిపోవడం, డిమాండ్ చేయడం, మళ్ళీ వాళ్ళు గ్రూపులు వీళ్ళు ఒకళ్ళు తీసుకొచ్చుకుంటారు, ఆ తర్వాత ఇంకోటికి చెప్తారు, ఆ బ్యాచ్ వెళ్తుంది, మళ్ళీ వాడికి నరకం కనిపిస్తుంది. ఎవరైతే కన్స్ట్రక్షన్కు పూనుకున్నాడో వాడికి, వాడు బిల్డర్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు. నేను లాస్ట్ పనిచేసిన మీడియా సంస్థలో ఒక వీడియో ఎడిటర్ ఉంటారు. Video editor he's belongs to ఒక సచ్ బిగ్ ఆర్గనైజేషన్, బట్ అతను నాకు మా ఇంటికి దగ్గరలో ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ లోకల్ మొత్తం మీడియా అంతా లోకల్ ఉంటుంది, అంటే గ్రౌండ్ లెవెల్ వాళ్ళు కంట్రిబ్యూటర్లు వాళ్ళు ఉంటారు, స్ట్రింగర్లు కంట్రిబ్యూటర్లు, వాళ్ళు పోయి నువ్వు మీడియా అయితే ఏంది, మాకు ఇవ్వాల్సింది మాకు ఇవ్వాలా అటరట. నాకు అతను చెప్తే, సార్ మీరు ఏం చేయలేరా సార్ అంటే, నేను ఎవరి ద్వారా ఎవరు చేసి మా వాడికి చెప్పగలిగినా కానీ మిగతా వాళ్ళకి చెప్పలేదు. నేను పనిచేసిన ఆర్గనైజేషన్కు సంబంధించిన కంట్రిబ్యూటర్ స్ట్రింగర్కు చెప్పాను, వదిరా బాబు మన స్టాఫ్ బాగుండదు వెళ్ళొద్దు అని అంటే అతను ఒక్కడు ఆగాడు, కానీ మిగతా వాళ్ళు ఎందుకు ఆగుతారు, వాళ్ళు వాళ్ళ యాంగిల్లో వాళ్ళు వెళ్తారు. సరే, పర్మిషన్స్ అవన్నీ కన్స్ట్రక్షన్ ఇబ్బందులు అవన్నీ పక్కన పెడితే పర్మిషన్ల ప్రక్రియ మాత్రం ఈ బిల్డ్ now ద్వారా చాలా సులభతరం అవుతుంది అనేది మాత్రం మనకు క్లారిటీతో కనిపిస్తుంది. దాంతోపాటు ఈ వీడియో హైలైట్ ఏంటంటే దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఆకాశ హర్మ్యం, ఎత్తైన ఆకాశ హర్మ్యం అరవై తొమ్మిది అంతస్తులతో హైదరాబాద్లోని కోకాపేటలో నిర్మాణం కాబోతుంది. ఆల్రెడీ ఫిఫ్టీ నైన్ అంతస్తులు ఒకటి ఉంది, అరవై మూడు అంతస్తుల భవనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్లో. ఇప్పుడు ఈ కొత్త పర్మిషన్ వచ్చింది అరవై తొమ్మిది అంతస్తుల భవనం. ఇది కూడా పూర్తయితే కోకాపేట మనకు <laughs> ఏ లెవెల్లో ఉంటుందో. ఇప్పుడే అటు వెళ్తే మనకు అసలు కళ్ళు మెంటలెక్కిపోతాయి, మనం హైదరాబాద్లో ఉన్నామా ఇంకా ఏ ఫారిన్ కంట్రీలో ఉన్నామా అనిపిస్తుంది నైట్ వెళ్తే. ఓకే, భవిష్యత్తు ఎలా ఉంటుందో చూడొచ్చు. హైదరాబాద్ ఎదుగుదల అట్లా చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాం. ముప్పై ఒక్క సంవత్సరం అయింది నేను హైదరాబాద్కి వచ్చి. నైన్టీన్ నైన్టీ ఫోర్తో మొదలు పెడితే ఇప్పుడు థర్టీ వన్ ఇయర్స్లో ఎన్నో ఎన్నో మార్పులు చూసాం. ఇది ఒక మార్పు. బట్ హైదరాబాద్ గ్రోత్ని చూడడం ద్వారా, ఆస్వాదించడం ద్వారా ఎంజాయ్ చేసే మనుషులు కొంతమంది ఉంటారు. అందులో నేను కొన్ని, నేను దానికి చాలా గర్విస్తుంటాను. రైట్, ఈ కంటెంట్ కనుక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. నా విశ్లేషణ నచ్చితే దయచేసి ఈ వీడియోను నలుగురిని పంచుకోండి నలుగురితో. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.